హాయ్, హలో, నమస్తే. నేను మీ అపూర్వ. Welcome to చిట్టి మాట చిత్రాల మూట. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అపూర్వ, బాగున్నాను.
ఎలా ఉన్నారు?
నమస్తే to iDream viewers. Hello.
So ఇవాళ అయితే మళ్ళీ ఆడియన్స్ నుంచి ఒక క్వశ్చన్తో వచ్చాను మ్యామ్. ఇది కొంచెం చాలా అంటే జనరల్ మన పేరెంటింగ్ క్వశ్చన్లా కాకుండా ప్రత్యేకంగా మన ఒక స్టూడెంటే మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నారు.
ఓకే.
సో తనైతే ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుందంట. అండ్ తన ఫ్రెండ్స్ గ్రూప్ ఒక 6 మెంబర్స్ ఉన్నారంట మ్యామ్.
<laughs>
సో ఆడపిల్ల, అండ్ వాళ్ళందరికీ కూడా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారంట, తనకి లేరంట. సో అందరూ ఏడిపిస్తున్నారంట.
<laughs>
మేడం నాకు అసలు ఇప్పుడు అలాంటి ఉద్దేశాలు ఏం లేవు, బట్ మా ఫ్రెండ్స్ ఏడిపించడం అనేది నేను తట్టుకోలేకపోతున్నాను, దీనికి ఏమైనా సొల్యూషన్ చెప్పండి అంటూ అసలు అంటే చాలా డిఫరెంట్గా ఉంది మ్యామ్ ఈ క్వశ్చన్ కూడా మనకి.
Very good. తప్పకుండా. Rightly said, different.
So దాని గురించి మీరేమైనా మాట్లాడండి.
తప్పకుండా. ఇది విద్యార్థి దశ. కాలేజీకి మనం వెడుతున్నాము అంటే విద్యను అర్థించడానికి వెడుతున్నాం. విద్యను అర్థించడం అంటే ఏమిటి? కొత్త విషయాలు నేర్చుకోవాలి, జీవితానికి కావాల్సిన నైపుణ్యతలను మనం సంపాదించుకోవాలి, మన వ్యక్తిత్వాన్ని మనం గట్టిగా స్థిరంగా దాన్ని బిల్డ్ చేసుకోవాలి, క్యారెక్టర్ని కూడా బిల్డ్ చేసుకోవాలి, మన సమయాన్ని దానికే మనం అర్పించాలి. ఇంట్లో మనకి అమ్మా నాన్న బోళంత జీతాలు కట్టి మన కాలేజీకి పంపించేది ఎందుకమ్మా? చదువుకుంటాము. చదువు అంటే తూతూ చదువులు కాదు, బాగా లోతుగా దిగి జీవితానికి కూడా కావలసినటువంటి మంచి విలువలను కూడా నేర్చుకుంటారు పిల్లలు అని పంపిస్తున్నాం.
నేర్చుకుంటాము.
తనకి ఇలా బాయ్ ఫ్రెండ్ లేడు అని ఆ అమ్మాయి సాడ్గా ఫీల్ అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. పిల్లలు రకరకాలుగా ఉంటారు, మనస్తత్వాలు రకరకాలుగా ఉంటాయి. తోటి పిల్లలు ఏమిటి గమనించాలి? మనలో అటువంటి ఒక ఉద్దేశం లేనటువంటి ఒక స్నేహితురాలు మన మధ్యలో ఉన్నప్పుడు తన్ని మనం యాక్చువల్గా గౌరవించాలి. ఎందుకంటే సమయాన్ని తను కేవలము చదువుకే పెడుతోంది, మిగతా వేటికి పెట్టడంలే కదా. అటు ఇటు వెళ్ళడానికో, లేకపోతే ఏదో చిన్నగా చిట్ చాటింగ్ చేసుకోవడానికో, వీడియోలు చూసుకోవడానికో, ఫోటోలు తీసుకోవడానికో, వాళ్ళతో కలిసి అటు ఇటు వెళ్ళడానికో పెట్టట్లేదు సమయం తను.
నిజమే.
తను ఏమంటోంది, నేను చదువుకుంటాను, నాకు ఇప్పుడు వద్దు, ఇట్లాగా నాకు బాయ్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు నాకు వద్దు, నాకు ఇష్టం లేదు అని అంటోంది. దాన్ని మనం గౌరవించాలి. ట్రూ ఫ్రెండ్ ఎవరు? ఎవరైతే మన నేచర్ని మనం యాజ్ it ఈస్గా మనని యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళే స్నేహితులు. మీకున్నారు కదా నాకు ఉండాలని లేదు కదమ్మా.
అంతే.
I'm a different person, I'm a unique person, I'm an individual. నా ఇంట్రెస్ట్ అనేవి నాకు ఉంటాయి అనేది ముఖ్యంగా స్నేహితులు కూడా తెలుసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారు, ఈ మనం మాట్లాడుకుంటున్నటువంటి నేను చెప్తున్న విషయాన్ని వింటున్న వాళ్ళు దయచేసి గ్రహించండి. మీలో అటువంటి ఒక స్నేహితురాలో స్నేహితుడో ఉన్నప్పుడు చిన్న చూపు చూడకండి దయచేసి. అది ఒక మనస్తత్వము.
వాళ్ళ గోల్ వేరు, వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ వేరు, వాళ్ళు అనుకున్నది సాధించాలి అనుకునేది వేరు. సో వాళ్ళు they don't want any diversion, let them go like that.
అవును మ్యామ్.
ఇదైన తర్వాత మరి ఈ అమ్మాయి ఎలా ఉండాలి? ఈ అమ్మాయి సకంబ్ అవ్వకూడదు. It's a challenge. పోన్లేవే, మీరు అలా ఉంటున్నారు, నేను ఇలా ఉంటున్నాను, ఓకేనా?
అని కాన్ఫిడెన్స్.
మీరు దాంట్లో ఆనందాన్ని పొందుతున్నారు, నేను ఇంటికెళ్ళి రీసెర్చ్ చేయడంలో ఆనందాన్ని నేను పొందుతున్నాను. ప్రాజెక్ట్ వర్క్ మీద నేను ఇంకా టైం స్పెండ్ చేస్తున్నా, ఓకేనా? మీరు కొంచెం టైం వేరుగా స్పెండ్ చేసుకుంటున్నారు మీ బాయ్ ఫ్రెండ్స్తో, నేను అలా కాదు, నేను వెళ్ళి ఆ సమయాన్ని కూడా చదువుకే పెట్టుకుంటున్నాను. లేదా మా ఇంట్లో పాప ఎవరు లేరు మా అమ్మకి హెల్ప్ చేయడానికి, మా అమ్మకి హెల్ప్ చేసుకుంటున్నాను. లేదా నీకు తెలుసు కదా నాకు రీడింగ్ అంటే చాలా ఇష్టం, నేను రీడింగ్ మీద టైం పెడుతున్నాను. I think I have time అని క్లియర్గా చెప్పుకోవాలి. ఇటువంటి స్నేహం చేయడానికి I'm not matured enough. నేను అనుకుంటున్నాను ఈ వయస్సు నాకు తగినది కాదు అని నేను అనుకుంటున్నాను. నాకు ఆ కోరిక నా మనసులోకి రాలేదు, లేని కోరికని నేను తెచ్చుకోదలుచుకోలేదు ఇచ్చేసేయాలి.
అని క్లారిటీతో, కాన్ఫిడెన్స్తో మాట్లాడాలి.
సో వాళ్ళు కూడా గ్రహించాలి. దానికి చెప్పాను నేను ఏం చేయాలో స్నేహితులుగా. ఈ అమ్మాయి కూడా కాన్ఫిడెంట్గా చెప్పుకోవాలి, ఏడవాల్సిన పని లేదమ్మా, బాధపడాల్సిన పని లేదు, ఇదేం తప్పు కాదు కదా తల్లి, మీకు నచ్చింది మీరు చేసుకుంటానంటున్నారు, మీకు నచ్చింది ఏమిటి? You are not she not matured enough, that is why she not going for such boy friends, number one. Number two, చదువు మీద ఇంకా ఏవేవో చెయ్యాలనుందేమో, అందుకని అవి చేసుకోవాలని కోరికుందేమో, సో ముందుకెళ్ళిపోవాలి. కానీ అట్ the same time నాకు ఫ్రెండ్స్ వద్దు అనడానికి లేదు, పియర్ గ్రూప్ ఇంటరాక్షన్ మనకు కావాలి కాబట్టి ఆ అమ్మాయి ధైర్యంగా చెప్పుకోవాలి, ఇది నా పరిస్థితి, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు, నన్ను మీరు యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేస్తేనే మీరు నాకు ఫ్రెండ్సు, ఓకే, నన్ను మీరు గౌరవించక తప్పదు, ఇదివరకు ఎలా ట్రీట్ చేసేవారు ఇప్పుడు అలాగే ట్రీట్ చేయండి, ఇంకా మీకు ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది నా వలన, మీరు సమయాన్ని కొంచెం ఎక్కువగా వేరే విధంగా ఖర్చు పెడుతుంటే ఆ సమయంలో నేను ప్రాజెక్టుల మీద ఎక్కువ పెడుతున్నాను కాబట్టి టైంని, అది కూడా మీకు ఏమైనా సహాయం చేయగలను, హెల్ప్ చేయగలను, అడిషనల్ హెల్ప్ కూడా నేను ఇవ్వగలను.
అవును. హెల్ప్ చేయగలను.
ఇది స్నేహధర్మము అంటాం మనం. స్నేహానికి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు.
ఓకే.
సో వ్యక్తిగతంగా తన ఏదైతే తను వద్దుంటుందో దాన్ని ఫోర్స్ చేయకుండా, దాని మీద ఎగతాళి చేస్తూ గేలీ చేస్తూ ఉండకుండా ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేయాలి.
అర్థం చేసుకొని.
ఈ అమ్మాయి స్ట్రాంగ్గా నిలబడాలి. ఇవాళ ఈ ఇష్యూ అపూర్వ, రేపొద్దున పియర్ గ్రూప్లో ఇంకో ఇష్యూ వస్తుంది.
ఇష్యూ వస్తుంది. మనం ఇక్కడే నిలబడడం నేర్చుకోవాలి.
Rightly said. First issue వచ్చినప్పుడే we should try to stand very strong and communicate and say this is my interest, this is what I want to do, this is what I don't want to do, I'm not interested in, don't force me.
నన్ను ఫోర్స్ చేస్తే అనవసరంగా నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది గ్రూప్లోంచి.
అవును మ్యామ్.
నాకు అలైన్ అయ్యే వాళ్ళతో నేను వెళ్ళి స్నేహం చేయాల్సి వస్తుంది. కాబట్టి అలాగా మనం స్నేహాన్ని విడగొట్టుకుని చెడగొట్టుకుని వెళ్ళిపోవడం కన్నా నన్ను యాజ్ it ఈస్గా మీరు యాక్సెప్ట్ చేయండి, నేను మిగతా విషయాల్లో మిగతా అంశాలలో మీతో నేను స్నేహంగానే ఉంటున్నాను కాబట్టి నేను అలాగే ఉంటాను, ఆ స్పేస్ ఏదో నేను తీసుకుంటాను, నా పాటికి నేను ఎదుగుతాను.
యాక్సెప్ట్ చేయాలి అని. హ్మ్. హ్మ్.
నా టైం వచ్చినప్పుడు నేను కూడా మీలాగనే I might also search for a boyfriend, but now I'm not interested in అన్న విషయాన్ని స్ట్రాంగ్గా కమ్యూనికేషన్ చేసిన రోజున తిన వ్యక్తిత్వం కూడా క్యారెక్టర్ ఒకటి అందరికీ తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది మనస్థైర్యం అంటాం చూసామా, ఆ మనస్థైర్యం అనేది బాగా బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్. పెరుగుతుంది.
ఆడపిల్లలకి కావాల్సిందే మనస్థైర్యం.
హ్మ్. నో చెప్పడం అనేది తెలియాలి.
చెప్పడం తెలియాలి, తప్పకుండా తెలియాలి.
హ్మ్.
అప్పటికీ వినకపోతే ఇన్ the worst కేసులో ఆ పాప ఆ స్నేహితుల నుంచి దూరం అవ్వాల్సిందే, అంతే తప్ప తనకి ఇష్టం లేని విషయానికి మెడ వంచుకుని బాధపడుతూ కష్టంతో ఏడుస్తూ చేయవలసినటువంటి అగత్యము లేదు.
హ్మ్. దట్ ఆ! బాధపడుతూ అవసరం లేదు. హ్మ్.
That is the message that I'm trying to give to that particular girl. And ఆ అమ్మాయిలా ఉన్న వాళ్ళు ఇంకెవరున్నా కూడా సరే తప్పకుండా మనస్థైర్యంతో నో అనేది చెప్పగలిగితే ఒక ఏజ్కి వచ్చేసరికి, ఒక యుక్త వయసుకు వచ్చేసరికి మనకి ఇష్టం లేనిది, మనకు నచ్చనిది మనం నోని ఎంతో జాగ్రత్తగా చెప్పగలుగుతాం, ఎంతో స్ట్రాంగ్గా చెప్పగలుగుతాం, అసర్టివ్గా కూడా చెప్పగలుగుతాం.
వాళ్ళందరూ. చెప్ హ్మ్. హ్మ్. చెప్పగలుగుతాం.
ఓకేనా అపూర్వ?
చాలా చక్కగా చెప్పారు మ్యామ్. I think ఆ అమ్మాయికి కూడా ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చి ఉంటుంది. సో మరిన్ని ఇంపార్టెంట్ విషయాలతో మళ్ళీ కలుసుకుందాం మ్యామ్. నమస్తే.
నమస్తే అపూర్వ, బాయ్.